స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భద్రాచలం నియోజకవర్గం చర్ల మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టీపీసీసీ సభ్యులు నల్లపు దుర్గాప్రసాద్, చర్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Avula Vijayabhaskar Reddy, PSCS chairman Paruchuru Ravi, Congress senior నాయకులు చిమలమర్రి మురళీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసి మహనీయులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, మండల మహిళా నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు, యువ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
లేట్ అయింది గురువు గారు. ఏదైనా మీరు స్పెషల్ పూలు తెచ్చారు.
ఫోటోలు తీ.